Telangana రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఎంత అన్యాయం చేస్తూ ఉన్నదంటే, ఈ వర్గీకరణ అంశాన్ని తీసుకువచ్చిందే కాకుండా అక్రమంగా రోస్టర్ పాయింట్లలో మాల సామాజిక వర్గానికి, నిరుద్యోగులకు, విద్యార్థులకు అన్యాయం చేసిందే కాకుండా, ఉద్యోగులకు కూడా అన్యాయం చేసిందే కాకుండా, మొన్న ప్రకటించిన అడ్మిషన్లలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ మాలల మీద ఎంత కక్ష కట్టింది అనేది మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. SC Vargikarna ఏప్రిల్ 14న అమల్లోకి వస్తే జనవరి 25, 2025 జనవరి, ఫిబ్రవరి, మార్చులలో వచ్చిన నోటిఫికేషన్లలో కూడా ఈ ఎస్సీ వర్గీకరణను అమలు చేసిరు. అంటే SC Vargikarna చట్టంలోనే ఉన్నది. SC Vargikarna అయినా రాకముందుకు ఉన్న నోటిఫికేషన్లలో కానీ, జాబు నోటిఫికేషన్లలో కానీ, అడ్మిషన్లలో కానీ, ఎటువంటి ఈ ప్రమోషన్ల ప్రక్రియలలో కానీ ఈ రిజర్వేషన్ ప్రక్రియను అమలు చేయొద్దని స్పష్టంగా ఉన్నా కూడా మాల సామాజిక వర్గాన్ని ఇంత అన్యాయానికి గురి చేస్తూ అడ్మిషన్లలో ఇప్పుడు బీఈడి అడ్మిషన్లు అయితేంది, ఇంజనీరింగ్ అడ్మిషన్లు అయితేంది, ఎంబీబీఎస్ అడ్మిషన్లలో ఇంత అన్యాయానికి గురి చేస్తూ మాల సామాజిక వర్గం నన్ను ఏం చేస్తుందిలే అనే ఉద్దేశంతో కక్షపూరితంగా ఇంత అన్యాయానికి గురి చేస్తుంటే, అంటే మాల సామాజిక వర్గం అంటే నీకు అంత చిన్న చూపు కనబడుతుందా రేవంత్ రెడ్డి? రాబోయే రోజులలో మొన్న కూడా చెప్పిన ఉస్మానియా యూనివర్సిటీకి మీరు వచ్చినప్పుడు ఈ రోస్టర్ పాయింట్ల మీద SC Vargikarna అంశం మీద మాల విద్యార్థులు ఏ విధంగా నష్టపోతారో ఆ నష్టంపై పూడ్చే విధంగా, పరిష్కరించే విధంగా మీరు ఒక ప్రకటన చేయాలని డిమాండ్ చేసినాం. కానీ మీరు దాన్ని కూడా పట్టించుకునే లేదు. ఒక విషయం మరొకసారి గుర్తు చేస్తున్నా, తెలంగాణ రాష్ట్రంలోని మాల సామాజిక వర్గ ప్రజలారా, విద్యార్థులారా, నిరుద్యోగులారా, ఉద్యోగులారా, ప్రజా ప్రతినిధులారా, మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రజా ప్రతినిధులను కూడా మళ్ళొకసారి గట్టిగా నిలదీస్తూ ఉన్నా, అన్యాయంగా SC Vargikarna జరిగిన తర్వాత వచ్చిన నోటిఫికేషన్లలో అది ఎట్లా SC Vargikarna అన్యాయం చేసిండు, అది రాకముందుకు వచ్చిన నోటిఫికేషన్లలో కూడా మనకు అన్యాయం చేస్తుంటే మనమంతా ఏంది గాజులు దొరుకున్నామా? కాంగ్రెస్ పార్టీలో ఉన్న మీరందరూ ఏం చేస్తూ ఉన్నారు? ఇంత అన్యాయం, నీ సామాజిక వర్గానికి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే మీరెందుకు సపోర్ట్ చేయకుండా ఉంటా ఉన్నారు? అంటే మీరు పార్టీకి విధేయులు కానీ మీరు మాల సామాజిక వర్గానికి విధేయులు గారా? మీరు మాల సామాజిక వర్గంలో పుట్టలేదా? మాల సామాజిక వర్గ పేరు చెప్పుకొని మీరు ప్రజాప్రతినిధులుగా ఎదగలేదా? లేదంటే చెప్పండి, మీరు ఈ ఎస్సీ రిజర్వ్డ్ సీట్లలో పోటీకి మీ అనర్హులు, మీ ఓసీ జాబితాలోకి వెళ్ళిపోయినామని చెప్పి ఈ ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల నుంచి రాజీనామా చేసి పక్కకెళ్ళండి. ఈ కుల సామాజిక వర్గం నుంచి ఎవరైతే కులాన్ని రిప్రజెంట్ చేస్తారో వాళ్ళను రాబోయే రోజులలో మేము ఎన్నుకుంటాం. అలాగే విద్యార్థులకు అన్యాయం చేసిన రేవంత్ రెడ్డి సర్కార్ని ఇప్పుడు రాబోయే అసెంబ్లీ సమావేశాలలో మీరు SC Vargikarna అంశం పైన మళ్ళొకసారి పునరాలోచన చేసి అందరికీ తల్లి బిడ్డ న్యాయం చేసే విధంగా కనుక మీరు చర్చ చేయకపోతే లక్షలాది మంది విద్యార్థులు, నిరుద్యోగులు, తెలంగాణ మాల సామాజిక వర్గానికి సంబంధించిన వారందరినీ తీసుకొని వచ్చి అసెంబ్లీ గేట్ బద్దలు కొడతామని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకొక విషయం, ఈ అసెంబ్లీ సమావేశాలలో మాల సామాజిక ప్రజాప్రతినిధులారా, ఎమ్మెల్యేలారా, మంత్రులారా, ఎంపీలారా, మీరందరూ ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి తోటి మాట్లాడతారా? కేబినెట్ మీటింగ్ పెట్టి మీ ప్రభుత్వంలో ఒక రెజల్యూషన్ తీసుకొస్తారా? మీరు ఖచ్చితంగా ఒక ప్రకటన చేయాలి. అసెంబ్లీ సమావేశాల ముందే మీరు రేపు స్టార్ట్ అవుతా ఉన్నది, ఈరోజు సాయంత్రం వరకు మీరు సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకొని ఈ SC vargikarna అంశాన్ని మాల సామాజిక వర్గ విద్యార్థులకు, నిరుద్యోగులకు, జరుగుతున్న ఉద్యోగులకు ప్రమోషన్లలో జరుగుతున్న అంశం పైన మీరు ఎందుకు చర్చించరు? చర్చించాల్సిందే. అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై చర్చ జరిగే విధంగా మీరు చర్యలు తీసుకోకపోతే మీ గుమ్మాలు కూడా బద్దలైతాయని అని చెప్పి ఉస్మానియా యూనివర్సిటీ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని యూనివర్సిటీలలో ఉన్న విద్యార్థులను అందరినీ కలుపుకొని మీ గుమ్మాలను బద్దలు కొడతాం. ప్రజలలో తిరగనీయకుండా మీ అంతు చూసే బాధ్యత మేము తీసుకుంటాం. మా అంతానికి మీరు అదే పార్టీలో ఉండి మా అంతాన్ని మీరు కళ్ళారా చూస్తూ ఉన్నారు కదా, మా జీవితాలను, మా భవిష్యత్తును నాశనం చేసే విధంగా చేసే వాళ్ళకు మీరు తొత్తులుగా, బానిసలుగా ఉంటా ఉన్నారు. దాన్ని మీరు మార్చుకోకపోతే మిమ్మల్ని మాల సామాజిక వర్గ ప్రజాప్రతినిధులను మా సామాజిక వర్గం నుంచి వెలేస్తాం. రాబోయే రోజులలో ఈ సమాజంలో మీ మాల సామాజిక వర్గంతో సంబంధాలు ఉండవు. మీరు ఖచ్చితంగా ఏదైనా తేట తెల్లం చేయాల్సిందే రేపు అసెంబ్లీ సమావేశాలలో, రాబోయే రోజులలో కూడా. ఎందుకంటే గురుకులాల 5వ తరగతి నుంచి మొదలు పెడితే పిహెచ్డి వరకు కూడా అడ్మిషన్లలో అన్యాయం జరుగుతూ ఉన్నది. ఇప్పటికే ప్రభుత్వ విద్య అంతంత మాత్రంగా ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేట్ విద్యను చదివేంత మాలలు అభివృద్ధి చెందలేరు. ఆర్థికంగా, సామాజికంగా ఇంకా వెనుకబాటుతనంలో ఉన్నారు. ఇది మీరు తప్పకుండా గుర్తించాల్సిన అవసరం మీ పైన ఉన్నదని చెప్పి మరొకసారి చెప్తా ఉన్నాం. అంతో ఇంతో యూనివర్సిటీలలో చదివేది, గవర్నమెంట్ ప్రభుత్వ విద్యాలయాల్లో చదివేది ఎస్సీ ఎస్టీ బీసీలు.